Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరిసీతారామమోహనరావుశర్మ. ఈరోజు నా పుట్టినరోజు. ఈ పుట్టినరోజు శుభ సందర్భంలో ప్రేక్షకులు మరియు శ్రేయాభిలాషులు, మా వ్యాఖ్యాతలు, మిత్రులు అందరూ కూడా నాకు వారి యొక్క ఆశీస్సులను అందించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. సో వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఆశీస్సులతో ఇంకా ముందు ముందుకు నేను వెళ్ళగలననే ధైర్యం నాకు వచ్చింది. అలాగే మన మోహనవాణి మీద ఇంతగా ప్రేమ చూపిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మన వ్యాఖ్యాతలు ఒక్కొక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అవన్నీ మీకు ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి వినిపిస్తాను మీకు. మొదటిగా మనకి మంచి మాట శీర్షికన అయ్యంకి లక్ష్మీ ప్రసన్న గారు మనకందరికీ పరిచయమే, మీ అందరికి కూడా పరిచయమే. మంచి మాట శీర్షికన చాలా వీడియోస్ మనకు అందించారు. వారు నాకు శుభాకాంక్షలు ఏ రకంగా తెలియచేశారో ఒకసారి విందాం.
జన్మదినమిదం జన్మదినమిదం హై ప్రియ మోహన్ జన్మదినమిదం హై ప్రియ మోహన్ జన్మదినమిదం మోహనవాణి మోహన్ జన్మదినమిదం సంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వర సదా త్వాంచ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమర్జయా జీవనం తదా భవతు సార్థకం భవతు సార్థకం భవతు సార్థకం జన్మదినమిదం హై ప్రియమోహన్ జన్మదినమిదం.
Thank you Lakshmi Prasanna గారు. తర్వాత కవిమిత్ర వాడ్రేవు ప్రసాద్ గారు మరియు వారి శ్రీమతి వాడ్రేవు ఉమా కామేశ్వరి గారు. సో ఉమా కామేశ్వరి గారు కూడా మీకు చాలా పరిచయమే. ప్రజెంట్ ఇప్పుడు మనకి శివానందలహరి అనే కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు. కవిమిత్ర ప్రసాద్ గారు మనకి అప్పుడప్పుడు శుభ సందర్భంలో మనకి వారి యొక్క సొంత రచనలతో పద్యాలతో మనని ఎంతగానో ఆదరిస్తున్నారు. వీరు కూడా శుభాకాంక్షల్ని ఏ విధంగా తెలియచేశారో అందరం కలిసి విందాము.
శ్రీ మోహన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎవరిలో ఏ ప్రతిభ దాగెనో గమనించి కవులు రచయితలు గాయకులను గుర్తించి ఆధ్యాత్మిక తత్వ వేత్తలను రావించి సాధ్యమైనన్ని పలు కీర్తనలు వినిపించి శ్రీ శంకరాచార్య శ్లోకాలను స్తుతించి వాసిగా ఆదర్శవంతుడని పేరుగాంచి మోహనవాణి యూట్యూబును స్థాపించి స్నేహధర్మము నిలిపి మము ప్రోత్సహించి సన్నిహితులైనారు మోహనరావు గారు. శ్రీ అక్కునూరి వంశోద్భవులు వారు. వారి పుట్టినరోజు పండుగని ఎంచి గౌరవింతుము శుభాకాంక్షలందించి జయమ్ముతో వారు వర్ధిల్లగలరు. ఆయురారోగ్య భాగ్యాలతో అలరారగలరు. సకల దేవతలు పలు శుభములు గూర్చు అకలంక మగుమి అభీష్టములెల్ల తీర్చు. సకల దేవతలు పలు శుభములు గూర్చు అకలంకమగు అభీష్టములెల్ల తీర్చు. చిరంజీవి మోహన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలతో వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు, ఉమాకామేశ్వరి.
Thank you Prasad గారు మరియు వాడ్రేవు ఉమా కామేశ్వరి గారు. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్, ప్రతిరోజు మనం సాయంత్రం ఏడు గంటలకి వింటున్న ప్రత్యేక కార్యక్రమం శ్రీమద్ భాగవతం. ఈ శ్రీమద్ భాగవతాన్ని మనకి వినిపిస్తున్న వారు శ్రీమతి వేమరాజు రేవతి గారు. వారు కూడా ఒక మంచి సందేశాన్ని పంపించారు. ఇప్పుడు ఆ సందేశాన్ని కూడా మనందరం కలిసి విందాము.
ఈనాడు మన mohanavani Telugu podcast అధినేత శ్రీ అక్కునూరి సీతారామమోహన శర్మ గారి జన్మదినం. అందుకోండి మోహన్ గారు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలు పెరుగక క్షణకాలం గుండెల నిండా ఊపిరి పీల్చుకునే సమయం తెలియక ప్రారంభించిన మీ మోహనవాణి బాధ్యతల బరువులు మోస్తూ ఎదగాలనే ఎదురుచూపులు ఫలించాలని మేం కాంక్షిస్తున్నాం.
ఎనభైల్లో తడబడుతున్న వారి వెన్ను తట్టి ఇరవైల్లోకి తీసుకుని వచ్చి పెద్దలను చిన్నలను ఒకటి చేసి వారి ఆలోచనలకు మీ ఊహలు జోడించి ఆనందంగా నాలుగు మంచి మాటలు పంచుకుంటూ భక్తి ముక్తుల పట్ల అనురక్తిని కూడా కలిగిస్తూ ఆత్మీయంగా పలకరించే శర్మగారు, మీ స్నేహం మాకు కావాలి. మోహనవాణి అలసట లేకుండా అందంగా అలవోకగా పరిగెడుతూ విజయకేతనం ఎగురవేయాలని ఆకాంక్షిస్తున్నాం. విజయకేతనం చేతపట్టి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో పుట్టినరోజు పండుగ మీరు చేసుకోవాలని ఆశీర్వదిస్తూ మరొక్కసారి మా శుభాకాంక్షలు అందజేస్తున్నాము.
ధన్యవాదాలు రేవతి గారు. మీ యొక్క ఆశీస్సులతో కొండంత ధైర్యంతో ఇంకా మోహనవాణిని ఇంకా ముందుకు విజయవంతంగా నడిపిస్తానని ఆశిస్తున్నాను. మనకి పోతన పద్యాలు, గరుడ కేతనం అనే రెండు కార్యక్రమాలు మనకు అందిస్తున్నారు శ్రీమతి మానాప్రగడ లక్ష్మి గారు. మానాప్రగడ లక్ష్మి గారు కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ శుభాకాంక్షలు నేను మీకు చదివి వినిపిస్తాను. చిరంజీవి మోహన్ రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, ఆశీస్సులు. దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. Thank you Manapragada Lakshmi గారు, మీ యొక్క ఆశీస్సులకి ధన్యవాదాలు. ప్రతి శుక్రవారం శనివారం సాయంత్రం ఆరు గంటలకి మనం ప్రసారం చేస్తున్న సత్సంగ నిధి అనే శీర్షిక, అది నిన్నే మనం స్టార్ట్ చేసాము. ఈరోజు రెండవ ఎపిసోడు, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు అది ప్రసారం అవుతుంది. ఆ రచయిత శేఖర్ రాజు గారు కూడా వారి యొక్క ఆశీస్సుల్ని అందజేశారు. సో ఆశీస్సులు నేను మీకు చదివి వినిపిస్తాను. Wishing you a birthday as perfect as you are for me. Enjoy your day to the fullest. Thank you Shekhar Raju గారు, మీ యొక్క ఆశీస్సులకి ధన్యవాదాలు. ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు చిన్నారి నేస్తాలు శీర్షికన మనకి మంచి మంచి కథలు అందిస్తున్న శ్రీమతి వాడ్రేవు శ్రీదేవి గారు కూడా వారి యొక్క సందేశాన్ని పంపించడం జరిగింది. ఆ సందేశం కూడా మీకు వినిపిస్తాను. Wish you many more happy returns of the day. Thank you Sridevi గారు, మీ యొక్క విషెస్కి ధన్యవాదాలు. ఇలాగే చాలామంది స్నేహితులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క బ్లెస్సింగ్స్తో నేను ఇంకా మంచి మంచి కార్యక్రమాలని మీకు అందిస్తానని అందించడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ నాకు శుభాశీస్సులు అందజేసిన వాళ్ళు వయసులో నాకన్నా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. చాలా నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. అలాగే నా తోటివారు, నా మిత్రులు, తర్వాత నా విద్యార్థులందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి నా ఆశీస్సులు. ఈరోజు మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.